Hi everyone, welcome to Shyam Institute. So ఏదైతే మనకి భారతదేశంలోనే మనకి సంచలనాత్మకమైనటువంటి ఒక ఎన్కౌంటర్ అనేది ఉత్తరప్రదేశ్లో జరిగిందండి. సో ఉత్తరప్రదేశ్లోకి సంబంధించి అతీక్ అహ్మద్ అనే వ్యక్తి గ్యాంగ్స్టర్ నుంచి ఎంపీ అయ్యాడండి. సో ఈ యొక్క ఎంపీకి సంబంధించి ఎన్కౌంటర్ అనేది జరిగింది. సో ఈ ఎంపీతో పాటుగా వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఆఫ్రాన్ అనే వ్యక్తి, అతను కూడా ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. సో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా మనల్ని ఎగ్జామ్లో ఎగ్జామినర్ ఎక్కడ బాగా ఫోకస్ చేయొచ్చు, ఈ అంశం మీద ఎటువంటి బిట్స్ అడగడానికి పాసిబిలిటీ ఉంది అని చెప్పేసి మనం ఇక్కడ డిస్కస్ చేద్దామండి. అసలు ఏదైతే ఈ యొక్క అతీక్ అహ్మద్ ఎన్కౌంటర్ అని చెప్పి చెప్తాం, ఈ ఎన్కౌంటర్కి సంబంధించి ఈ ఎన్కౌంటర్ జరిగింది కాబట్టి ఇతను ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, సో ఇతను ఎంపీగా ఏ ఇయర్లో పనిచేస్తున్నారు, సో అదేవిధంగా ఇతను మొత్తం ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు, ఇతని మీద ఏమైనా ఏదైనా బుక్కు రచించారా, ఇలాంటి విషయాలన్నింటినీ మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే మీరు ఇక్కడ పిక్లో చూస్తున్నట్టు ఏదైతే మనము అతీక్ అహ్మద్ అనే వ్యక్తి ఇతనేనండి. సో వీళ్ళ యొక్క బ్రదరే అఫ్రాన్ అని చెప్పేసి ఇతను. సో ఇతను వచ్చేసరికి ఎక్స్ ఎంపీ కూడా అండి. సో ఇతను ఎక్స్ ఎంపీ అవటం వల్ల మనం ఎక్కువగా ఫోకస్ చేయాలి. మామూలుగా గ్యాంగ్స్టర్ అయితే మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. But MP, member of parliament కాబట్టి, సో ఒకప్పుడు చేసున్నారు కాబట్టి ఇతని గురించి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు రానున్న పోటీ పరీక్షల్లో. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇతను ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. సో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఒక గ్యాంగ్స్టర్ అండ్ మాజీ ఎంపీ అతీక్ అహ్మద్ను నడి రోడ్డుపై కాల్చి చంపడం దేశవ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైనటువంటి విషయంగా మారింది. సో ఇది మనం చూసినట్లయితే ఇతను 1990 నుంచి 2000 మధ్య కాలంలో, అంటే 1990 నుంచి ఈ 2000 మధ్య కాలంలో ఎవరు ఊహించని విధంగా ఏదైతే దందాలకు కానివ్వండి, భూ కబ్జాలకు కానివ్వండి, ఇలాంటి వాటికి పాల్పడ్డాడు. ఆ టైంలోనే గ్యాంగ్స్టర్గా బాగా ఎదిగాడు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. ఆ టైంలో ఉత్తరప్రదేశ్లో రాజకీయ అనిశ్చితి నెలకొందండి. అంటే ఏ ప్రభుత్వం కూడా కరెక్ట్గా మనకి ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేకపోయినాయి. ఆ టైంలో రాష్ట్రపతి పాలన కూడా ఆ రాష్ట్రంలో విధించబడింది. ఆ టైంలోనే ఇతను దందాలు బాగా చేశాడు అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా ఇతను చూసినట్లయితే ఏదైతే ఆ తర్వాత ఇతనికి 1989లో రాజకీయాలకు రావటం జరిగిందండి. మొట్టమొదటిసారిగా 1989లో రాజకీయాలకు వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందిన వ్యక్తి ఇతను, గుర్తుంచుకోవాలి. సో 1989లో ఏదైతే మనకి అలహాబాద్ పశ్చిమ నియోజకవర్గం నుంచి తొలిసారిగా స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడు. ఎక్కడి నుంచి? అలహాబాద్ పశ్చిమ నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచాడు. ఆ తర్వాత ఎస్పీ సమాజ్వాదీ పార్టీలో జాయిన్ అయ్యాడండి. సో ఆ సమాజ్వాదీ పార్టీ అనేది మనకి 96 నుంచి 2002 మధ్య కాలంలో సో ఆ పార్టీ గుర్తు మీద గెలిచి ఎమ్మెల్యేగా విన్ అయ్యాడు. ఆ తర్వాత మనకి ఆప్నాదళ్ అనే పార్టీలో 2002 నుంచి 2004 వరకు మళ్ళీ గెలిచి ఎమ్మెల్యేగా చేశాడు. మొత్తం 5 సార్లు ఎమ్మెల్యేగా చేశాడు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి 5 సార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నాడు, ఆ పాయింట్ గుర్తుంచుకోండి. సో ఆ తర్వాత 2004 తర్వాత మనకు 2004లో అండి మొట్టమొదటిసారిగా సో ఎంపీ ఏ టైంలో అయ్యాడనే ఎగ్జామ్లో ఇక్కడ ఎక్కువగా ఫోకస్ చేస్తాడండి. సో ఇది మనం చూస్తే మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రాతినిధ్యం వహించినటువంటి ఫ్యూల్పూర్, సో బాగా గుర్తుంచుకోండి, ఫ్యూల్పూర్ లోక్సభ నియోజకవర్గం నుంచి 2004లో మొట్టమొదటిసారిగా ఇతను ఎంపీ అయ్యాడండి. 2004 నుంచి సో మనకి 2009 వరకు ఇతను ఎంపీగా చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. 2009, 2004 మే నుంచి 2009 మే వరకు ఇతను ఎంపీగా చేస్తున్నారు. సో ఏ నియోజకవర్గం నుంచి అని ఎగ్జామ్లో అడుగుతారు, ఫ్యూల్పూర్ నియోజకవర్గం అని చెప్పేసి. ఏ పార్టీ తరపున ఇతను విన్ అయ్యాడంటే సమాజ్వాదీ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి సమాజ్వాదీ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దానికి సంబంధించి ఆ తర్వాత కాలక్రమంలో ఇతనికి మీద క్రిమినల్ కేసులు అని చెప్పేసి చాలా కేసులు ఛార్జ్ షీట్లు అయినాయండి. దగ్గర దగ్గరగా 100కు పైగా కేసులు ఇతని మీద ఆరోపణలు జరిగినాయి. అందువల్ల ఏదైతే మనకి సమాజ్వాదీ పార్టీ 2009 ఇతని టర్మ్ అయిపోయిన తర్వాత 2009లో సమాజ్వాదీ పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేశారండి. సో ఇతని మీద ఎక్కువగా నేరారోపణలు జరగడం వల్ల పార్టీ నుంచి బహిష్కరించారు. సో ఆ తర్వాత మళ్ళీ ఇతని మీద ఏవైతే అభియోగాలు మోపారో అవన్నీ సో మనకి నిర్ధారణ కాకపోవటం వల్ల మళ్ళీ సమాజ్వాదీ పార్టీ పార్టీలోకి తీసుకొని 2014లో అవకాశ టికెట్ ఇచ్చింది, 2019లో కూడా టికెట్ ఇచ్చిందండి. సో 2014లో కూడా ఇతను పార్టీలో నుంచి జాయిన్ అయ్యి ఓడిపోవటం జరిగింది. సో ఆ టైంలో దద్నా మిశ్రా అని చెప్పేసి ఇతను గెలవటం జరిగిందండి. ఇది బీజేపీ క్యాండిడేట్. 2014లో దద్నా మిశ్రా ఇతను గెలవటం జరిగింది. ఓడిపోయింది ఎవరు? మన ఏదైతే మనకి ఈ యొక్క అతీఫ్ అనే వ్యక్తి ఉన్నారు, ఇతను ఓడిపోవటం జరిగింది. బాగా గుర్తుంచుకోవాలి. అంటే 5 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. సో ఫస్ట్ టైం ఏదైతే మనకి ఒక 2 టైమ్స్ అనేది ఇండిపెండెంట్గా గెలవటం జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యేగా రావడం జరిగిందండి. ఆ తర్వాత మనకి 1996 నుంచి 2002 వరకు సమాజ్వాదీ పార్టీ తరఫున గెలుపొందాడు. ఆ తర్వాత అప్నాదళ్ అని చెప్పేసి 2002 నుంచి 2004 వరకు సో మొత్తం 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేశాడు. ఆ తర్వాత 2004లో ఎంపీగా మనకి ఫ్యూల్పూర్ నియోజకవర్గం నుంచి ఎన్నికై గెలిచాడండి. సో గెలిచిన తరువాత 2009లో సో ఇతని మీద ఏదైతే మనకి హత్యకు సంబంధించి కేసులు ఉండటం వల్ల సమాజ్వాదీ పార్టీ అతన్ని పూర్తిగా పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఆ తర్వాత మళ్ళీ పార్టీలోకి తీసుకొని 2014లో టికెట్ ఇచ్చారు, 14లో ఓడిపోయారు, 2019లో కూడా ఓడిపోయాడండి. సో ఏదైతే ఈ దృష్ట్యా ఏదైతే ఈ వాతావరణంలోనే ఇతని గురించి కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. సో ఏదైతే మనకి రాజేష్ సింగ్ అనే వ్యక్తి, సో మనకి రాజేష్ సింగ్ అనే ఒక రచయిత Baahubali of Indian politics from bullet to ballot అనే ఒక బుక్ రచించాడండి. ఈ బుక్లో మొత్తము ఎంపీలు ఆనాటి కాలంలో మొత్తం ఎంపీలు, సో మొత్తము 100కు పైగా ఉన్న కేసులు ఉన్నటువంటి ఎంపీలు 6 ఉన్నారు ఆనాటి లోక్సభలో, 14వ లోక్సభ ఆ టైంలో. సో వాళ్ళ మీద ఒక బుక్ రచించాడు. ఆ బుక్ పేరే Bahubalis of Indian politics from bullet to ballot. ఈ 6 ఎంపీలలో ఇతను కూడా ఒక వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో మనకి ఏదైతే మనకి 100కు పైగా కేసులు ఉన్న 6 ఎంపీలపై బాహుబలి ఆఫ్ ఇండియన్ పాలిటిక్స్ అనే బుక్ రచించారు. సో అతను అందులో అతీక్ అనే పేరు కూడా ఉందండి. సో అదేవిధంగా మనకి అమెరికాతో అణు ఒప్పందం సందర్భంగా ఏదైతే మనకి ఈ యొక్క యూపీఏ గవర్నమెంట్ ఉంటుందో, ఈ యూపీఏ గవర్నమెంట్ ఏదైతే బిల్లును ప్రవేశపెట్టినప్పుడు ప్రతిపక్షం సో దీన్ని అవిశ్వాస తీర్మానాన్ని పెట్టిందండి. అప్పుడు మన్మోహన్ సింగ్కు మద్దతుగా కూడా ఇతను ఓటేయటం జరిగింది. సో మిగతా ఎవరైతే 6 ఉన్నారో ఎంపీలు, ఏదైతే మనకి 100 కేసులు ఉన్నటువంటి అవినీతికి సంబంధించిన ఎంపీలు ఉన్నారో వాళ్ళు కూడా మన్మోహన్ సింగ్ గారికి మద్దతు ఇవ్వటం ఇక్కడ కొసమెరుపు అనమాట. సో బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 2005లో అండి, 2005లో BSP Bahujan Samajwadi party MLA ఎవరైతే ఉన్నారో రాజ్పాల్ అనే వ్యక్తి ఈ యొక్క హత్య కేసులో ఇతడు ప్రధాన నిందితుగా ఛార్జ్షీట్లో ఇతని పేరు రావడం జరిగిందండి. సో ఏదైతే ఈ యొక్క రాజ్పాల్ కేసు హత్య కేసులో ఈ యొక్క అతీక్ అహ్మద్ ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. సో ఇతను ఏదైతే మనకి కోర్టుకెళ్ళి, సో కోర్టు నుంచి వచ్చిన తర్వాత ఆ వెళ్ళే దారిలో ఏదైతే మనకి వైద్య పరీక్షలు చేయించాలని చెప్పేసి ఉద్దేశంతో మనకి స్టెల్లా హాస్పిటల్ ఉంటుందో ఆ వెళ్ళే క్రమంలో సో ఈ యొక్క దుండగులు ఎన్కౌంటర్ జరగడం జరిగింది. సో అందువల్ల దీనికి సంబంధించి మనకి ఈ యొక్క అతీక్ అహ్మద్ కానివ్వండి, వాళ్ళ బ్రదర్ అఫ్రాన్ కానివ్వండి, ఇద్దరు ప్రాణాలు కోల్పోవటం జరిగింది. ఇదండి దీనికి సంబంధించి. సో ఇతను political career very very important. 5 సార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. సో 2004 నుంచి 2009 వరకు ఎంపీగా చేస్తున్నాడు. సమాజ్వాదీ పార్టీ తరపున గెలుపొందాడని గుర్తుంచుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే మనకి బాహుబలి ఇండియన్స్ పాలిటిక్స్ అనే బుక్లో కూడా ఇతని పేరుని ప్రస్తావించారు. ఆ బుక్ ఆధార్ ఎవరు అంటే రాజేష్ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను ఏదైతే మనకి బీఎస్పీ ఎమ్మెల్యే ఎవరు ఉన్నారో, సో ఇతను ఏదో రాజ్పాల్ అని చెప్పేసి ఉన్నారో, ఇతనికి సంబంధించి ఈ యొక్క హత్య కేసులో ఇతనుకు శిక్ష పట్టడం వల్ల ఇది సుప్రీం ఏదో మనకి కోర్టుకు హాజరవుతున్న క్రమంలో సో ఆ తర్వాత ఈ యొక్క వైద్య పరీక్షల నిమిత్తం వెళ్తూ ఉన్నప్పుడు ఎన్కౌంటర్ జరిగిందని పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. So thank you, all the best.